నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆకట్టుకున్నరాష్ట్ర స్థాయి డాన్స్ పోటీలు. విచ్చేసిన ఢీ కొరియోగ్రాఫర్ సుదర్శన్ మాస్టర్. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ లోని ఆర్కే ఫంక్షన్ హాల్ నందు ఆర్ఆర్ డాన్స్ నిర్వాహకులు రవి ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి డాన్స్ పోటీలకు జడ్జిగా ఈటీవీ ఢీ ప్రముఖ కొరియోగ్రాఫర్, ఢీ 17 విన్నర్ సుదర్శన్ మాస్టర్ హాజరయ్యారు. ముందుగా వారికి ఆర్ఆర్ డాన్స్ నిర్వాహకులు మరియు డాన్సర్స్ మంగళ వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలికారు. అనంతరం వివిధ జిల్లాల నుంచి వచ్చిన డాన్సర్స్ తమ డాన్స్ తో అందరినీ ఆకర్షితులను చేశారు. అనంతరం డాన్స్ కాంపిటీషన్ లో గెలిచిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో డాన్సర్స్, ప్రజలు పాల్గొన్నారు.
4, 3, 2, 1.
So, గోల గోల చేసేసింది. So next number 21, please. Where is the number? Number ఎక్కడ?
खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई और न जाने, राम से।
Ram
Siya Ram.
మీ మాస్టర్ ఎవరు? మాస్టర్ ఎవరు? మీరే మాస్టర్ సార్. అందుకే ఇక్కడ వెస్టర్న్లో కూడా వెస్టర్న్ సాంగ్ లాగా మిక్సింగ్ చేసేస్తున్నారు క్లాసికల్ మొత్తం.
వినిపిస్తుందా? యాక్చువల్లీ మీరు స్టార్ట్ చేసినప్పుడు రాముడు, హనుమాన్ చూపించారు. తర్వాత ఎందుకు సడన్గా మారింది సాంగ్? ఫ్యూజన్ వచ్చేసింది, అప్సరలు ఎందుకు వచ్చింది, ఫ్యూజన్ వచ్చింది, లాస్ట్లో మళ్ళీ ఐగిరి నందిని వచ్చింది, ఈశ్వర సాంగ్ వచ్చింది. అంటే ఏం నేను యాక్చువల్ కన్ఫ్యూజన్లో ఉన్నా, నాకు అర్థం అవ్వలేదు. ఏం చూపించారు అనుకున్నారు యాక్చువల్లీ? చెప్పండి, పర్లేదు.
డాన్స్ అంటే దేవుని మీదే కాబట్టి వెస్టర్న్లో కానీ వేయచ్చు.
అదేదైనా ఒకటి చూపించవచ్చు కదా. అంటే ఒక వెస్ట్రన్ అయినా చేయాలి, అంటే మైథున్ అయినా చేయాలి, ఏదైనా ఒకటి చేయాలి కదా.
అంటే టూ వర్షన్స్ చూపించాము.
టూ వర్షన్ ఒక ప్యాటర్న్లో చూపిస్తే ఓకే. ఫస్ట్ వచ్చింది, మిడిల్ వచ్చింది, లాస్ట్ వచ్చింది. వినిపిస్తుందా? యాక్చువల్లీ మీరు స్టార్ట్ చేసినప్పుడు రాముడు, హనుమాన్ చూపించారు. తర్వాత ఎందుకు సడన్గా మారింది సాంగ్? ఫ్యూజన్ వచ్చేసింది, అప్సరలు ఎందుకు వచ్చింది, ఫ్యూజన్ వచ్చింది, లాస్ట్లో మళ్ళీ ఐగిరి నందిని వచ్చింది, ఈశ్వర సాంగ్ వచ్చింది. అంటే ఏం నేను యాక్చువల్ కన్ఫ్యూజన్లో ఉన్నా, నాకు అర్థం అవ్వలేదు. ఏం చూపించారు అనుకున్నారు యాక్చువల్లీ? చెప్పండి, పర్లేదు.
డాన్స్ అంటే దేవుని మీదే కాబట్టి వెస్టర్న్లో కానీ వేయచ్చు.
అదేదైనా ఒకటి చూపించవచ్చు కదా. అంటే ఒక వెస్ట్రన్ అయినా చేయాలి, అంటే మైథున్ అయినా చేయాలి, ఏదైనా ఒకటి చేయాలి కదా.
అంటే టూ వర్షన్స్ చూపించాము.
టూ వర్షన్ ఒక ప్యాటర్న్లో చూపిస్తే ఓకే. ఫస్ట్ వచ్చింది, మిడిల్ వచ్చింది, లాస్ట్ వచ్చింది.